ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈరోజు సువార్త పఠనములు మత్తయి సువార్త, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై నాలుగు వరకు. శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారిని బాగుగా ఉత్తరమిచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఇది అని ఆయన అడిగాను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనని అనున్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదీ లేదని అతనితో చెప్పెను. ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి, ఆయన మన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయన్ను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగు వారిని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా ఉత్తరమిచ్చినని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను. ఆ తరువాత ఎవడును ఆయనను ఏ ప్రశ్నయు అడుగా తెగింపలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఈ సువార్త పఠనం ద్వారా నీకు నాకు దేవుడు చెబుతున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలి. అసలు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అనేది మనము ఒకసారి ఆలోచించినట్లయితే, దేవుణ్ణి ప్రేమించడము నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అంటే పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించాలని చెబుతూ ఉన్నాడు. పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అంటే, మనము పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించడం లేదా అంటే ఖచ్చితంగా మనము పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించడం లేదని చెప్పాలి ప్రియులారా. పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించేవారు ఏం చేస్తారా అంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఒకటో యోహాను ఐదో అధ్యాయము మూడో వచనంలో చెబుతున్నాడు, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును ఒకటవ యోహాను ఐదో అధ్యాయము మూడవ వచనం, మనమాయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ప్రియులారా, దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను ప్రేమించడమని ఒకటవ యోహాను ఐదో అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడుతుంది. ప్రియులారా, మరి దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే, దేవుణ్ణి ప్రేమించటం అంటే దేవుణ్ణి ప్రార్థన చేయటం, వాక్యాలు చెప్పటం, లేదా మరి పాటలు పాడటం, రోజు దేవుని యొక్క సన్నిధికి రావటం కాదు. కానీ దేవుని యొక్క ఆజ్ఞలను ప్రేమించుటయే దేవుణ్ణి ప్రేమించుట అని చెప్పబడుతూ ఉంది. అందుకని దావీదు భక్తుడు అంటాడు, నీ ఆజ్ఞలను బట్టి నేను, కీర్తనలు నూట పంతొమ్మిది నలభై ఏడవ వచనంలో, నలభై ఏడు నలభై ఎనిమిదవ వచనంలో చెప్తున్నాడు, నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను, అవి నాకు ప్రియములు, నాకు ప్రియముగానున్నవి నీ ఆజ్ఞల తట్టు నా చేతులు ఎత్తను లెత్తెదను, నీ కట్టడలను నేను ధ్యానించెదను అని మరి దావీదు భక్తుడు చెప్తున్నాడు. అదే నూట పంతొమ్మిది నూట ఇరవై ఏడవ అధ్యాయంలో నూట ఇరవై ఏడవ వచనంలో, బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి అని చెప్తున్నాడు. అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనేటువంటి వాడు మరి ఇక దేనిని కూడా ప్రేమించకూడదు అని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలని చెబుతున్నాడు. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడమేనని చెప్తున్నాడు. ఆ ఆజ్ఞలను పాటించేటప్పుడు వెండి బంగారాలు కూడా నాకు లెక్కలేవు, వాటికంటే నీ ఆజ్ఞలు మాత్రమే ప్రియమైనవి. అంటే ధనం కన్నా, ఐశ్వర్యం కన్నా, మన యొక్క హోదా కన్నా, పదవుల కన్నా, ఉద్యోగాల కన్నా, ఆస్తి కన్నా, అన్నిటికన్నా ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించేటప్పుడు అన్నిటినీ విడిచిపెడతాము. అదే దేవుణ్ణి ప్రేమించుట. ప్రియులారా, దీన్ని బట్టి మనము మరి బైబిల్ గ్రంథములో ఇద్దరు వ్యక్తులను మనం చూద్దాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారు నుంచి ఇరవై మూడు వచనాల వరకు చూసినట్లయితే ఇక్కడ ఒకడు వస్తున్నాడు, ధనవంతుడైనటువంటి యువకుడు ఒకడు వస్తున్నాడు. నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలని దేవుణ్ణి యేసు ప్రభువాన్ని అడిగాడు. ప్రియులారా, అడిగినప్పుడు యేసు ప్రభువారు చెప్తున్నాడు, ఆజ్ఞలన్నింటినీ కూడా ప్రే పాటించు అన్నాడు. అయితే అతను చెప్తున్నాడు, ఆజ్ఞలేంటి? అన్నీ కూడా నేను పాటిస్తున్నాను, నరహత్య చేయటం లేదు, వ్యభిచారం చేయటం లేదు, దొంగతనం చేయటం లేదు, అబద్ధం ఆడటం లేదు, మరి నేను ఏదీ చేయటం లేదు, తల్లిదండ్రులు గౌరవిస్తూనే ఉన్నాను అని యేసు ప్రభు వారికి చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు మంచిదే, అన్నీ పాటిస్తున్నావు, దేవుని ఆజ్ఞలన్నీ కూడా పాటిస్తున్నావు, కాకపోతే నీకు ఒకటి కొదువుగా ఉంది.
మరి దాన్ని నువ్వు చెయ్యి అని చెప్తాడు. ఏంటి అని అంటే నీ ధనాన్ని అమ్మేసి బీదలకు ఇమ్మన్నాడు. ప్రియులారా, దేవుని ఆజ్ఞలు అన్నీ పాటించాడు. తొంభై పర్సెంట్ మరి చేశాడు, తొంభై పర్సెంట్ క్రియలు ఉన్నవి. కానీ ధనాన్ని మాత్రము ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ ధనాన్ని ప్రేమిస్తున్నాడు, ఇతరులకు ఇవ్వటానికి ఒప్పుకోలేదు. ప్రియులారా, వ్యసనపడి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాము దేవుడు చెప్పిన మాటలని. అంటే అన్ని ఆజ్ఞలు తల్లిదండ్రులు గౌరవించాడు, వ్యభిచారించలేదు, దొంగతనం చేయలేదు, హత్య చేయలేదు, ఏమీ చేయలేదు. ఇక్కడ ముఖ్యంగా ధనాన్ని వదులు వదులుకోలేకపోతున్నాడు, అలాగే సహోదరుని ప్రేమించలేకపోతున్నాడు. అంటే దేవుని ఆజ్ఞలను అన్నీ పాటించి ఇది మానేసేటప్పటికి సహోదరుని ఎడల ప్రేమ లేదు అని అంటే ఇతరులకు బీదలకు పంచమని చెప్పినప్పుడు ఆ పంచటానికి తనకి హృదయం రాలేదు కనుక, మనసు రాలేదు కనుక దేవుడు ఇతను దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అన్నాడు ప్రియులారా. కానీ మనం కూడా ఈ యువకుని వలె ఉన్నాము ప్రియులారా. దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నాము అనుకుంటున్నాము, కానీ దేవుని ఆజ్ఞలను దేవునికి మనం ఎంతో దూరంగా ఉన్నట్లుగా వాక్యము చెప్పబడుతూ ఉంది ప్రియులారా. అంటే నిన్ను నన్ను పరిశీలించినట్లయితే ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నామా, అందాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నామా, బిడ్డలను ఎక్కువగా ప్రేమిస్తున్నామా, ఇదే చూసుకుంటున్నామా, మన వరకే చూసుకుంటున్నామా, పేదల ఎడల దయలేదా? మరి పేదలను ప్రేమించలేదు కనుక ఈ తొంభై ఆజ్ఞ తొంభై పర్సెంట్ చేసేసాను అనుకున్నవాడు సున్నా అయిపోయాడు ప్రియులారా. అంటే దేవుని రాజ్యంలో ఇతను ప్రవేశించలేడని ఖచ్చితంగా చెప్పాడు ప్రియులారా. కానీ ఇతను ధనవంతుడైనటువంటి వాడు ఈ ధనాన్ని వదులుకోలేకపోవడం మూలంగా, ఇతరులను ప్రేమించలేనటువంటి గుణము లేకో లేకుండా పోవడం మూలంగా, తల్లిదండ్రులను గౌరవించి అబద్ధం ఆడకుండా ఉండి, మరి నరహత్య చేయకుండా ఉండి, వ్యభిచారం చేయకుండా ఉండి, కడమ ఆజ్ఞలన్నీ పాటించి దీనిని చేయలేకపోవడం మూలంగా దేవుని రాజ్యాన్ని చేరుకోలేదు. అది దేవుణ్ణి ప్రేమించినటువంటి కాదు, దేవుని యొక్క ఆజ్ఞలను సంపూర్ణముగా మనము చేయలేకపోతే. ఇక్కడ ఈ ధనవంతుడు కూడా సంపూర్ణంగా దేవుని ఆజ్ఞలను పాటించలేదు ప్రియులారా. తన క్రియను సంపూర్ణము చేసుకోలేదు కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించలేదు ప్రియులారా. మరి ఇంకో ధనవంతుడు ఉన్నాడు ప్రియులారా, ఎక్కువగా డబ్బు సంపాదించుకున్నటువంటి వాడు ఉన్నాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం నుండి మనము చూసినట్లయితే, తొమ్మిదో వచనం వరకు చూసినట్లయితే ఇక్కడ జక్కయ్య గురించి మనం విన్నాం ప్రియులారా. జక్కయ్య ధనవంతుడు. ఇక్కడ చూడాలి, దాని ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తెదారుడును ధనవంతుడునైన జక్కయ్యను పేరు గల ఒకడు ఉండెను. యేసు ఎవరో చూడగోరిన గాని పొట్టివాడైనందున జనులు గుంపులుగా ఉండుట వలన చూడలేకపోయెను. ఇతను యేసు ప్రభువును తెలుసుకోవాలనుకున్నాడు, యేసు ప్రభువును చూడాలనుకున్నాడు, ధనవంతుడై ఉన్నాడు. కానీ మరి యేసు ప్రభువును చూడాలనుకుంటే తన యొక్క మరి అంగవైకల్యం అంటే పొట్టివాడవుడి చేత చూడలేకపోయాడు. ప్రియులరా, ఇతను ధనవంతుడే, కానీ ఆ చూడాలని ఆశ ఉంది కనుక ఇక్కడ ఈ జక్కయ్య చేసినటువంటి పనిని మనము ఒకసారి చూసినట్లయితే క్రింది వచనములు, అప్పుడు యేసు నాలుగో వచనములు, ఆ త్రోవను రానయుండెను కనుక ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. ఏం చేశాడండి ఆయన? ఈ త్రోవంట వెళ్తాడు కదా, నేను ఇక్కడ చూడలేకపోయాను, కానీ ఎద ఈ దారి గుండానే వెళ్తాడు కనుక ఇక్కడ చెట్టు ఎక్కడ ఉంది, దాని మీదకి ఎక్కుదాము అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఏం చేస్తున్నాడంటే తొందరగా పరుగెత్తి ముందుగా పరుగెత్తుతున్నాడు. అందరికంటే ముందుగా, అందరికంటగా ముందుగా ఎక్కి వెళ్ళాడు, మేడు చెట్టు ఎక్కాడు. యేసు ప్రభువారు మరి అది గమనించాడు ప్రియులారా. హృదయ రహస్యాలు నెరిగినటువంటి దేవుడు. అక్కడ అనేక మంది ఉన్నారు, అనేక మంది ఆయన చుట్టూనే ఉన్నారు, ఆయన చుట్టూ ఎగబడి చూస్తూ ఉన్నారు. కానీ ఆసక్తి కలిగినటువంటి జక్కయ్య చూడాలనుకున్నాడు, కానీ చూడడానికి సాధ్యపడలేదు. అక్కడితో ఆగిపోలేదు. ఆగిపోకుండా తను ఏ త్రోవను వస్తాడో తెలుసుకున్నాడు. ముందుగా పరిగెత్తి ఆ త్రోవలో ఉన్నటువంటి చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు ఎక్కిన విషయాన్ని దేవుడు గమనించాడు ప్రియులారా. జక్కయ్యని ఇంటికి వెళ్దాం రమ్మన్నాడు. అక్కడ ఎంతమంది, చాలామంది ఉన్నారు ప్రియులారా, గొప్ప గొప్ప వారు ఉన్నారు. కానీ ఎవరిని మీ ఇంటికి వెళ్దాం రమ్మని యేసు ప్రభు అనలేదు. మరి జక్కయ్య చేసినటువంటి ప్రయత్నము దేవుణ్ణి చూచేవాడిగాను ఇంటికి తీసుకువచ్చేవాడిగాను చేసింది ప్రియులారా. సర్లే, దేవుణ్ణి చూచాడు, ఇంటికి వెళ్దామన్నాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తోటనే యేసు ప్రభు వారికి ఏదో ఆతిథ్యం ఇచ్చేయాలని జక్కయ్య అనుకోలేదండి ప్రియులారా. జక్కయ్య ముందుగా చెబుతున్నాడు, అయ్యా నేను పాపం చేశాను అని చెబుతున్నాడు. తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు ప్రియులారా.
ఏం పాపం ఒప్పుకున్నాడంటే, అయ్యా నేను నా ఆస్తిని ప్రేమించి దాన్ని వృద్ధి చేసుకునేటువంటి పనిలోనే ఉన్నాను. అందుచేత అక్కడ ఉన్నటువంటి జనసమూహంతో దేవుని ఎదుటను తన పాపాన్ని ఒప్పుకుంటూ ఈ విధంగా చెప్తున్నాడు, నా ఆస్తిలో సగభాగము బీదలకు ఇచ్చేస్తాను, అలాగే అయ్యా నేను అక్రమంగా సంపాదించిన వారికి నాలుగింతలు వేసి ఇచ్చేస్తాను అని చెబుతున్నాడు. ప్రియులారా, జక్కయ్య పరిపూర్ణముగా చేశాడు. ధనవంతుడే, ఆస్తిని పంచేయాలనుకుంటున్నాడు, బీదలకు ఇచ్చేయాలనుకుంటున్నాడు. దేవుణ్ణి ప్రేమించిన వాడు సంపూర్ణముగా చేస్తాడు, సగం సగం చేయడండి. మరి నీవు నేను చేసేటువంటి విధానము సంపూర్ణంగా ఉందా? దేవుని యొక్క ఆజ్ఞలను సంపూర్ణంగా నెరవేర్చినటువంటి వ్యక్తి జక్కయ్య. ప్రియులారా, అలా చెప్పిన తరువాత యేసు ప్రభు వారు అప్పుడు అంటున్నాడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెబుతున్నాడు. యేసు ప్రభు వారు జక్కయ్యని చూడటంతో చెట్టు మీద ఉండి చూచి, జక్కయ్య నీకు రక్షణ వచ్చిందని చెప్పడం లేదు. జక్కయ్యని ఇంటికి వెళదాం రమ్మన్నాడు. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తోటనే నీ ఇంటికి రక్షణ వచ్చింది అని యేసు ప్రభు వారు చెప్పడం లేదు. మరి జక్కయ్య తన పాపాలను ఒప్పుకున్న తరువాత తన పాపాన్ని పరిహరింప చేసుకునేటువంటి క్రియ, తన పాపం పోవాలంటే దానిని ఏదైతే కూడగట్టుకున్నాడో, ఏదైతే పాపం మూటగట్టుకున్నాడో ఆ పాపాన్ని పంచిపెట్టడానికి సంసిద్ధుడయ్యాడు. ప్రియులారా, ముందుగా దేవుని ఎదుట పాపాన్ని ఒప్పుకున్నాడు. తనకు ఏదైతే ప్రేమించాడో దానిని వదులుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. బీదల ఎడల కరుణ కలిగి ప్రవర్తించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అప్పుడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని ప్రభు చెబుతున్నాడు ప్రియులారా. మరి అందుకనే హోషేయ గ్రంథంలో మనం మొదటి పట్టణంలో చూసినట్లుగా చెబుతూ ఉన్నాడు దేవుడు, ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి కనుక నీవు దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా, మా పాపములన్నీయు పరిహరింపము, ఎడ్లకు బదులుగా మా పెదవులను అర్పించుచున్నావు, నీకు అంగీకరింపదగినవి అవే మాకున్నవి. ప్రియులారా, మత్తయి ఇక్కడ జక్కయ్య తన మనసులో అనుకోలేదు తన యొక్క భావాలను.
తన మనసులో నా పాపం ఇది అని చెప్పేసి తను అనుకోలేదు. అందరి ఎదుట ఒప్పుకుంటున్నాడు, అందరికీ తన సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. తన సాక్ష్యాన్ని ఏ విధంగా అంటే అందరి ఎదుట తన పాపాన్ని, తప్పును ఒప్పుకుంటున్నాడు. తను దేన్నైతే ప్రేమించాడో, దేన్నైతే కూడగట్టున్నాడో, ఏ పాపము చేత ఆస్తిని సంపాదించుకున్నాడో ఆ ఆస్తిని వదులుకుంటున్నాడు యేసయ్య కొరకు. అప్పుడు జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. నీకు నాకు రక్షణ కావాలంటే అటువంటి స్థితిలో నీ ఉన్నావా? అటువంటి స్థితిలో నేను ఉన్నానా? ఆలోచించుకోవాలి ప్రియులారా. అటువంటి స్థితిలో మనం లేము. దేవుని కొరకు మనము ఏది వదులుకునే విధంలో విధానంలో మనము లేము ప్రియులారా. అన్నీ మనకు కావాలి, దేవుడు కావాలి, దేవుని దీవెనలు కావాలి. కానీ ఏది వదులుకో, మనలో ఉన్నటువంటి స్వార్థాన్ని వదులుకో, మనలో ఉన్నటువంటి అసూయను వదులుకో, మనలో ఉన్నటువంటి ద్వేషాన్ని వదులుకో, మనలో ఉన్న పగ వదులుకో, మనలో ఉన్న గర్వాన్ని వదులుకో, మనలో ఉన్న అహంకారాన్ని వదులుకో, మనలో ఉన్నటువంటి ఏ దుష్క్రియల్ని మనం వదులుకోము. ఆస్తిని వదులుకోము, అంతస్తును వదులుకోము, పదవులను వదులుకోము, ఏది వదులుకోము. దేవుడు కావాలి, దేవుని దీవెన కావాలి. ఏ విధంగా వస్తాయి? మరి జక్కయ్య అయితే తను ఏదైతే కావాలనుకుని ఆశపడి దేన్నైతే కావాలనుకున్నాడో దాన్ని దేవుని కొరకు రక్షణ పొందడం కోసం వదులుకుంటున్నాడు. మరి అందుకని హోషేయ ప్రవక్త ద్వారా మీ పెదవులను అర్పించుకోండి, మీ పాపాలను పరిహరించమని దేవుని దగ్గర వేడుకోండి. జక్కయ్య వేడుకున్నాడు యేసు ప్రభుని, అయ్యా నేను తప్పు చేశాను, ఫలానా తప్పు చేశాను, నా తప్పు క్షమించు, దానికి పరిహారంగా ఇచ్చేసేస్తాను, నేను ఎవరినైతే దోచుకున్నానో వారికి నాలుగు అంతలుగా ఇచ్చేస్తానని దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు. మరి నీవు నేను ప్రజల ఎదుట, దేవుని ఎదుట నీవు చేసిన తప్పును ఒప్పుకునేటటువంటి వాడిగా ఉన్నావా? కప్పుపుచ్చుకునే వాడిగా ఉన్నావా? మనమైతే కప్పుకుంటూనే ఉన్నాము, ఎదుటి వారి తప్పులను మనము ఎంచుతూ ఉన్నాము ప్రియులారా. మరి అటువంటి వారిగా ఉంటే రక్షణ రాదు. అది దేవుణ్ణి ప్రేమించడం అంటే, పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించడం అంటే. మరి జక్కయ్య పూర్ణ హృదయంతో ప్రేమించాడు. జక్కయ్య ధనవంతుడే, ముందొచ్చిన యువకుడు ధనవంతుడే. అయితే ఆ ధనవంతుడు అన్ని ఆజ్ఞలను పాటించాడు, కానీ ధనాన్ని వదులుకోలేకపోయాడు.
దేన్నైతే ప్రేమిస్తున్నాడో దాన్ని దేవుని కోసం వదులుకోలేకపోయాడు, మిగతావన్నీ చేశాడు. కానీ ఒకే ఒక్కటి వదులుకున్నాడు, తను కావలసిన దాన్ని వదులుకున్నాడు, తను ప్రేమించిన దాన్ని వదులుకున్నాడు. దేవుని కోసము అన్నిటినీ పొందుకున్నాడు జక్కయ్య. మరి దేవుని కోసము నీవు నీ గర్వాన్ని వదులుకునే స్థితిలో ఉన్నావా? నీలో ఉన్న అసూయను వదులుకునేటువంటి స్థితిలో ఉన్నావా? నీలో ఉన్న పాపాన్ని ఒప్పుకునేటువంటి స్థితిలో ఉన్నావా? అలా ఉంటేనే పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించడం జరుగుతుంది ప్రియులారా. ఇక్కడ రెండు ఆజ్ఞలు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞ కూడా దేవుణ్ణి ప్రేమించేటువంటి ఆజ్ఞలో కలిసిపోయి ఒకటే ఆజ్ఞగా అది రూపొందించబడింది ప్రియులారా, జక్కయ్య చేసినటువంటి ప్రవర్తన వల్ల. ఎందుకంటే జక్కయ్య దేవుని యొక్క దేవుణ్ణి ప్రేమించాడు. ఆ ప్రేమను పొందుకోవటం కోసం తన యొక్క ఆస్తిని ఇతరులకు పంచాడంటే ఇతరులను, పేదవారిని ప్రేమిస్తూ ఉన్నాడు ఇక్కడ. అందుకని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించినటువంటి ఆజ్ఞ దేవుని ప్రేమించేటువంటి ఆజ్ఞలో ఒక్కటిగా అయింది ప్రియులారా. పది ఆజ్ఞలలో రెండు ఆజ్ఞలు, రెండు ఆజ్ఞలలో ఒకే ఒక ఆజ్ఞ అయింది ప్రియులారా. దేవుణ్ణి ప్రేమించటం ఒకటే ఆజ్ఞ, అందులోనే సమస్తమును ఇమిడి ఉన్నవి. దేవుణ్ణి ప్రేమించటం, పూర్ణ హృదయముతో ప్రేమించడం అంటే మనం ఆయన యొక్క ఆజ్ఞలను ప్రేమించటమే. మరి దేవుని యొక్క ఆజ్ఞలను ప్రేమించుకున్నట్లయితే, దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించినట్లయితే, దేవుణ్ణి పూర్ణ హృదయముతో మనం ప్రేమించినట్లయితే, దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించినట్లయితే ఆయన ఆజ్ఞలను మనము గైకొనాలి. అప్పుడే దేవుణ్ణి ప్రేమించిన వారం అవుతాము. మరి అలా జరిగినప్పుడు మనకు ఏ విధమైనటువంటి బహుమానాలు వసపడతాయి అంటే, ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో చెప్తున్నాడు. అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదకని ఎడల నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదకనప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. పూర్ణ హృదయముతో దేవుణ్ణి నీవు ఎప్పుడైతే ప్రేమించావో అప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు, నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. ఇంకా రెండవది ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పదమూడు నుంచి, కాబట్టి నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెనని నేను నీకు ఆ మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా విని యెడల మీ దేశమునకు వర్షమును అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను.
అందువలన నీవు నీ ధాన్యమును ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకొందువు, మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేలలో నందు గడ్డి మొలిపించును. అంటే చక్కని పంటలు పండుతాయి. దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమిస్తున్నట్లా చక్కని పంటలు పండుతాయి. ఆ పంటల యొక్క ఫలాన్ని నీవు అనుభవిస్తావు, తృప్తి పొందుతావు అని చెప్పబడుతుంది ప్రియులారా. మరి పూర్ణ హృదయంతో ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను పాటించి ఉన్నట్లయితే మనకు మరి అన్నీ కూడా సమకూర్చబడతాయి అని చెప్పబడుతుంది ప్రియులారా. మరి అన్నీ సమకూర్చబడాలంటే దేవుణ్ణి ప్రేమించాలి, పూర్ణ హృదయంతో ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనటమే దేవుణ్ణి ప్రేమించటం. దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుడు నీకు అన్ని సకాలంలో వర్షాలు కానీ పంటలు కానీ నీవు తిని తృప్తి పొందే విధంగా నీ ఇంటి దగ్గరికి అన్నీ వస్తాయి. నీవు దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించినప్పుడు అన్నీ నీకు సమకూర్చబడతాయి. జక్కయ్య దేవుణ్ణి ప్రేమించాడు, పూర్ణ హృదయంతో ప్రేమించాడు. పూర్ణ హృదయంతో ప్రేమించినప్పుడు తనకు ఇష్టపడినవన్నీ వదిలివేసుకున్నాడు. దానిలోనే దేవుణ్ణి ప్రేమించడం పరిపూర్ణమైంది. ఆయన దేవుడు ఆయనకు జక్కయ్యకు ప్రత్యక్షమయ్యాడు పూర్ణ హృదయంతో. మరి దేవుణ్ణి ప్రేమించినప్పుడు దే జక్కయ్య జక్కయ్యకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు జక్కయ్యకు రక్షణ కలుగు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు నేను కూడా ఆ విధముగా రక్షణ పొందాలి అని అంటే, ఆ విధముగా దేవుడు ప్రత్యక్షం అవ్వాలి అనుకుంటే జక్కయ్య వలె దేవుణ్ణి ముందుగా ప్రేమించాలి. దేవుణ్ణి చూడాలనుకున్నటువంటి వాడు తనకు కొన్ని ఆటంకాలు, తన మరి రూపము కానీ తన యొక్క ఎత్తు తనకు అడ్డుగా వచ్చినా కానీ తన ప్రయత్నాన్ని విరమించుకోలేదు. చెట్టెక్కాడు, దేవుడు చూచాడు. దేవుడు పిలిచినప్పుడు ఇంటికి వెళ్దాం రమ్మన్నప్పుడు దేవుడు తన ఇంట్లోనికి చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత తన యొక్క పాపాలను దేవుని ముందు ఒప్పుకుంటున్నాడు. తన పాప పరిహారం ఏంటో కూడా తనే చేసేస్తూ ఉన్నాడు. అంటే దేవుణ్ణి పరిపూర్ణంగా ప్రేమించినటువంటి జక్కయ్య దేవుణ్ణి చూచాడు, దేవుని రక్షణ పొందుకున్నాడు. నీవు నేను కూడా దేవుని యొక్క రక్షణ పొందుకోవాలంటే దేవుణ్ణి పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించటం అంటే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనటమే. దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటే దేవుణ్ణి ప్రేమించినట్లే. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవుణ్ణి ప్రేమించినట్లయితే పూర్ణ హృదయముతో.
ఆయన మనకు సమృద్ధిగా అన్నీ కూడా దయచేస్తాడు, నిత్య జీవాన్ని మనకిస్తాడు. ప్రియులారా, నేను అన్నీ పాటిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని నీ సహోదరుని ద్వేషించిన ఎడల చీకటి సంబంధి అవుతావు. చీకటికి సంబంధి అపవాది, అపవాది బిడ్డలు అవుతావు. ఒకటవ యోహాను రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు చూసినట్లు, పదిహేను వచనాల వరకు చూసినట్లయితే, లోకములో ఉన్న వాటిని ప్రేమించి నీవు ఉన్నట్లయితే, లోకాన్ని ప్రేమించినట్లయితే తండ్రి ప్రేమ నీలో ఉండదని చెప్తున్నాడు. అలాగే ఒకటో యోహాను నాలుగు ఇరవై ఒకటి చూసినట్లయితే, దేవుని ప్రేమించిన వాడు తన సహోదరుని కూడా ప్రేమించును అని చెప్తున్నాడు. సహోదరునితో ద్వేషం ఉండి, అక్కచెల్లెళ్ళలో ద్వేషాలుండి, అత్త కోడళ్ళు ద్వేషాలుండి దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే అది దేవుణ్ణి ప్రేమించడం కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ధనాన్ని వదులుకోలేనటువంటి ధనవంతుల్లాగా నీవు ఉన్నావా? అన్నీ వదులుకునేటువంటి, తను ఇష్టపడిన దాన్ని వదులుకున్నటువంటి జక్కయ్యలాగా నీవు ఉన్నావా? జక్కయ్య వలె ఉన్నట్లయితే, పరిపూర్ణముగా దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుని రాజ్యాన్ని పొందుకుంటా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.